మీకెప్పుడు ఏది కలిగినా దేవుని సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకోండి. హన్నా అనే ఒక ఆమె ఉంది. ఆమెకు పిల్లలు లేరు. ఆ పెనిన్నా ఆమెకు పిల్లలున్నారు. ఆ సవతి ఊరికే ఇసుకిస్తూ ఉంది. పిల్లలు లేరు అనే బాధ ఆమె గుండెను తరుక్కుపోతుంది. భర్తను పట్టుకొని నాకు పిల్లల్ని ఇయ్యంటే నేనేమన్నా దేవుణ్ణా, నేనెక్కడ ఇమ్మంటావు అంటున్నాడు. ఏం చేయాలో తెలియలేదు. దేవుని మందిరంలోకి వెళ్ళింది. మోకాళ్ళ మీద పడింది. నీళ్లు కుమ్మరించినట్లు తన బాధ అంతా, అయ్యా ఈ నిందలు పడలేకపోతున్నా, ఈ అవమానం పడలేకపోతున్నా, నా గర్భఫలం లేదన్న కొరతను తీర్చావా, నాకు బిడ్డనివ్వవా అని మొరపెడితే దేవుడు ఇచ్చాడా లేడా? మరుసటి సంవత్సరం నీ వడిలో బిడ్డను ఉంచటం చెప్పాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. హిజ్కియా అనే రాజున్నాడు, యెషయా అనే ప్రవక్త ఉన్నాడు. నీకు మరణకరమైన రోగం వచ్చింది, నీవు మరణిస్తావు, నీవు బ్రతకవు, కాబట్టి ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పి వెళ్ళిపోయాడండి. రోగం వచ్చినప్పుడు బాగైపోద్ది బాగైపోద్ది అంటుంటాం మనం, చచ్చిపోయేవాడు కూడా. కానీ అసలే రోగంతో బాధపడుతుంటే నువ్వు చచ్చిపోతావు అని దేవుడు చెప్పాడని వెళ్తే హిజ్కియా ఏం చేశాడట? వీలునామాలు తెప్పించి, దస్తావేజులు తెప్పించి వీలునామాలన్నీ రాసేశాడా? కోడి కూర అంటే ఇష్టం, తినరా తినేస్తాను చచ్చిపోతానన్నాడా? ఏమన్నాడు? గోడ తట్టు ముఖం తిప్పుకొని, అయ్యా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. యెషయా ప్రవక్త చెప్పేసి దారిలో ఉన్నాడు. రాజభవనం పెద్దగా ఉంది కదా, మడిమిశాలలోకి వెళ్ళాడంట. వెంటనే దేవుని వాక్కు యెషయాకు వచ్చింది. నీ కన్నీరు నేను చూచాను, నీ ప్రార్థన నేను విన్నాను, ఇక 15 సంవత్సరాల వయస్సు ఆయుష్ నీకు ఇస్తాను. ఒక్క నిమిషంలో కన్నీటితో చేసిన ప్రార్థన పరలోకానికి వెళ్ళింది. 1 సంవత్సరం 6 నెలలు 3 నెలలు కాదు, 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. నన్ను అడుగు, నన్ను అడగకుండా మనుషుల్ని అడుగుతున్నావు. అందరినీ అడిగానండి, ఎవరూ హెల్ప్ చేయలేదని అంటుంటారు. అందరినీ అడిగావు, దేవుణ్ణి అడిగావా? ధనవంతులను అడుగుతున్నావు, బంధువులను అడుగుతున్నావు, వైద్యులను అడుగుతున్నావు. కానీ నీ కొరకు సమస్తము అర్పించిన తన సొంత కుమారుని ఇచ్చిన దేవుడు ఆయనతో పాటు మన అవసరతలన్నీ ఎందుకు తీర్చాడు? నువ్వు అడిగినవన్నీ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడుగుడి మీకు దొరుకును, వెదకుడు అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెతుకుడి మీకు దొరుకును. నా నామములో మీరు ఏది అడిగినా బాధలు వచ్చినప్పుడు బాధపడుతూ కూర్చోకండి. ఒక్క నిమిషం కూడా ఏడుస్తూ కూర్చోవద్దు. నువ్వు ఏడిస్తే యేసయ్య సన్నిధిలో ఏడు, మనుషుల దగ్గర ఏడవకు. మనుషుల దగ్గర ఏడిస్తే ఎగతాళి చేస్తారు నిన్ను. మనుషుల దగ్గర ఏడిస్తే ఓదార్చినట్టే ఉండి పక్కకెళ్ళి నవ్వుకుంటారు వాళ్ళు. నువ్వు ఏడుస్తుంటే నీ బాధను ఊరంతా చెప్పి నీ పరువు తీస్తారు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో ఏడిస్తే దావీదు అన్నాడు, నా కన్నీటిని నీ బుడ్డిలో ఉంచుకున్నావు, నా కన్నీటిని నీ కవితల పుస్తకంలో రాసుకున్నావు. కన్నీటి ప్రార్థనకి జవాబు ఇస్తాడంట దేవుడు.